పిఠాపురం రాజకీయం రోజు రోజుకి హీటెక్కిపోతోంది. ప్రధానంగా Janasena వర్సెస్ తెలుగుదేశం అక్కడ పరిస్థితి అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడు జనసేనలోనే రెండు వర్గాలుగా విడిపోయి ఒకళ్ళొకళ్ళు గలాటా సృష్టించుకోవడం ఒక రకంగా, వాళ్ళందరూ క్లాస్మేట్స్ గ్లాస్మేట్స్, కానీ తీరా సీన్ కట్ చేస్తే మాత్రం రాజకీయంగా వచ్చేసరికి నువ్వు ముందంటే నువ్వు ముందు, లేదంటే నేను ముందంటే నేను ముందు అన్నట్టుగా అక్కడ రాజకీయాలు. ఇప్పుడు పిఠాపురంలో అదే పరిస్థితి కనిపిస్తోంది. నిన్న మొన్నటి వరకు టీడీపీ Janasena మధ్య కొట్లాట జరిగింది, దాడులు జరిగినాయి, విమర్శలు జరిగినాయి, ఆరోపణలు జరిగినాయి. ఇప్పుడు సొంత పార్టీలోనే, Janasena పార్టీలోనే ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు. తాజాగా బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల సందర్భంగా పార్టీ తరపున పలు కార్యక్రమాల్లో పిఠాపురం Janasena ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ పాల్గొన్నారు. అయితే ఆయనతో పాటు ఆయన వెంట హాజరైన Janasena నేతల్లో కొందరు రెండు వర్గాలుగా విడిపోయి ఒక వివాదానికి తెరలేపారు. పిఠాపురం పట్టణం ఇందిరానగర్ రజాలపేటలో ఇరు వర్గాలు వాగ్వాదానికి దిగాయి. పార్టీ పెట్టినప్పటి నుంచి మేమే అంబేద్కర్ జయంతి వేడుకలు చేస్తున్నాము, అందులో పాల్గొంటున్నాము, మీరు మా వెనక రావాలి అని చెప్పి ఒక వర్గాన్ని మరొక వర్గం అడ్డగించింది. మమ్మల్ని అడ్డుకోవడానికి మీరెవరు, మీరు ఎప్పుడొస్తే మాకేంటి, మేము పార్టీ కోసం పనిచేసాం, మేము నేతలమే, మేమే వస్తాం, మేమే చేస్తామంటూ మరొక వర్గం. ఇలాగ రెండు వర్గాల మధ్య అక్కడ వాగ్వాదం అయితే పెరిగింది. ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇరు వర్గాలను సముదాయించేందుకు కొందరు ప్రయత్నాలు చేసినా చాలాసేపు ప్రయత్నాలు అయితే ఫలించలేదు. అలాగే ఈ గొడవను మొత్తం కవర్ చేయడానికి మీడియా ట్రై చేస్తే మీడియాను కూడా అక్కడి నుంచి పంపించే ప్రయత్నం అయితే చేశారట. ఓవరాల్గా పిఠాపురంలో ఇప్పుడు ఆ రాజకీయ వివాదాలు, విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి జనసేనకు కూడా అంటుకున్నాయి. జనసేనలో కూడా వివాదాలను, విద్వేషాలను, విభేదాలను రెచ్చగొట్టే దిశగా అయితే అక్కడ పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి అధిష్టానం ఒకసారి వెళ్ళి వాళ్ళతో కూర్చొని మాట్లాడదా, దీన్ని సద్దుమణిగించే ప్రయత్నం చేస్తారా ఏంటనేది చూడాలి.